రాజాసింగ్ ఈ పేరు వింటే హిందుత్వ కోసం అహరహం తపిస్తున్న వారికి పూనకాలు లోడింగ్ అవుతాయి. అటువంటి ఒక నాయకుడు బీజేపీ లాంటి హిందుత్వ పార్టీలో ఉండటంతో ఇంకాస్త డబుల్ ఇంపాక్ట్ అన్నట్లుగా కొనసాగింది. కానీ ఇటీవల పరిణామాలతో ఈ ఈక్వేషన్స్ అన్నీ మారిపోయేలా కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర భాజపా నాయకత్వం విషయంలో అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి రాజాసింగ్ తన రాజీనామాను సమర్పించారు. అది ఈరోజు జేపీ నడ్డా ఆమోదించడం జరిగింది. దీంతో సోషల్ మీడియా మొత్తం మీద కూడా ఒక భయంకరమైన చర్చ నడుస్తూ ఉంది. బీజేపీ పని అయిపోయింది, ఈ విధానం కరెక్ట్ కాదు, ఒకవేళ ఆయన రాజీనామా చేసినా అదొక నిరసనగా చూసి దాని విషయంలో కాస్త పరిపక్వతతో వ్యవహరించుంటే బాగుండేది. రాజాసింగ్ లాంటి నేతని మళ్ళీ భర్తీ చేయగలరా? ఎవరికి ఉంది 100% హిందుత్వం పైన ప్రేమ ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ నాయకుల్లో? ప్రతి ఒక్కడు కూడా ఓట్ల కోసం చేసేటటువంటి ఇతర పార్టీల డ్రామాల్లాగానే చేసేవాళ్లే కదా. 100% హిందుత్వ భావజాలం రాజాసింగ్కి తప్ప ఇంకెవరికి ఉంది అని పోలికలు కూడా చేస్తున్నారు. రాజాసింగ్ ఇటీవల చేస్తున్నటువంటి డిమాండ్స్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి ఫాతిమా కాలేజు అక్రమంగా చెరువులో కట్టారు, హైడ్రా పేరుతో పేద ప్రజలందరివి కూడా ఇళ్లను కూల్చేశారు. అక్కడ లేనటువంటి ఎమోషను ఇక్కడికి వచ్చేసరికి వేలాది మంది విద్యార్థులు వారి భవిష్యత్తు అంటూ మాట్లాడడం హైడ్రా ఎంతవరకు కరెక్టు? దీనిపైన రాష్ట్ర భాజపా నాయకత్వం కన్నెర్ర చేయాలి, ఒక లీగల్ ఫైట్ చేయాలి అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతకుముందు కూడా ఇలాంటి సలహాల్ని సూచనల్ని కాకపోతే అగ్రెసివ్ మోడ్లో ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి ఒక నేత బీజేపీలో ఉండటం చాలా ముఖ్యం అని ఎక్కువ మంది మాట్లాడుతున్నటువంటి సందర్భం. అయినా కూడా ఆయన రాజీనామాను ఆమోదించడం ఏదైతే జరిగిందో అదొక బ్లండర్గానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా రాజాసింగ్ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు తన ట్విట్టర్ ఖాతాలో, తన ఎక్స్ ఖాతాలో. హిందుత్వ భావజాలంతో దేశానికి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో సరిగ్గా 11 ఏళ్ల క్రితం భాజపాలో చేరాను. పార్టీ నన్ను నమ్మి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు గోషామహల్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. పార్టీ రాష్ట్ర జాతీయ నాయకత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా రాజీనామాను ఇవాళ భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదించారు. తెలంగాణలో భాజపా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటూ రాత్రి పగలు పనిచేస్తున్న లక్షలాది భాజపా కార్యకర్తల బాధను నేను అధిష్టానానికి తెలియచేయలేకపోవచ్చు. ఏ పదవి, అధికారము, వ్యక్తిగత లబ్ధి కోసమో రాజీనామా చేయలేదు. నేను హిందుత్వం కోసమే పుట్టాను, చివరి శ్వాస వరకు దానికోసమే పనిచేస్తాను అని రాజాసింగ్ పేర్కొన్నారు.